విజయనగరంలో నమోదైన ఉగ్ర కుట్ర కేసు నిందితుల్లో ఒకరైన సమీర్ సికింద్రాబాద్లో లిఫ్ట్ మెకానిక్ గా పనిచేస్తున్నట్లు తెలిసింది. సామాజిక మాధ్యమాల ద్వారా ఉగ్ర భావజాలానికి ఆకర్షితుడైనట్లు పోలీసులు గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జునని అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఉగ్ర మూలాల కేసు నిందితుడు సమీర్కు సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నమోదైనటువంటి కేసు ఆధారంగా అక్కడ సిరాజ్ అనేటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఉగ్రవాద భావజాలం, దాంతో పాటుగా భారత్ లో పేలుళ్ల కుట్రకు సంబంధించినటువంటి ఒక ఉగ్రవాద సంస్థ, తెలియని ఉగ్రవాద సంస్థ వీళ్ళు తరచూ సంప్రదింపులు జరుగుతున్నారన్న సమాచారంతో అక్కడ పోలీసులు కేసు నమోదు చేసి సిరాజుద్దీన్ విజయనగరంలో అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి భారీగా కొన్ని పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. దాంతో పాటు కొన్ని బ్యాటరీలు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా సమాచారం. సో అతని దగ్గర లభించినటువంటి సమాచారం ఆధారంగా హైదరాబాద్ బోయగూడలో ఉన్నటువంటి సమీర్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసుల సాయంతో అతన్ని అరెస్ట్ చేసి విజయనగరానికి తీసుకెళ్లారు. ఇక్కడి నుంచి ట్రాన్సిట్ వారెంట్ పై. సో దర్యాప్తు చేసినటువంటి క్రమంలో వీళ్ళిద్దరు కూడా సామాజిక మాధ్యమాల ద్వారానే పరిచయమైనట్లుగా పోలీసులు గుర్తించారు. ఇక్కడ ప్రధానంగా హైదరాబాద్ లో సమీర్ కొన్నేళ్లుగా ఇక్కడ సికింద్రాబాద్ లో ఉన్నటువంటి కళారంగ్ కాలనీలో ఆయన నివాసం, రైల్వే కళారంగ్ కాలనీలో ఆయన నివాసం ఉంటున్నారు. తల్లి, సోదరి తోటి ఆయన నివాసం ఉంటున్నారు. ఆయన 10వ తరగతి వరకు చదివాడు. అనంతరం ఒక లిఫ్ట్ మెకానిక్ గా సికింద్రాబాద్ పరిధిలో అతను పనిచేస్తున్నాడు. అయితే విజయనగరం చెందినటువంటి సిరాజుద్దీన్ ఈయనకి ఆన్లైన్ లో పరిచయం కావడం, ఆ తర్వాత గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వడానికి కోసం సిరాజుద్దీన్ హైదరాబాద్ రావడంతో అక్కడ వీళ్ళిద్దరూ తరచూ చర్చించుకోవడం, తర్వాత ఆన్లైన్ లో ఒక సంస్థని ఆల్ హిందూ ఇత్తేహదుల్ ముస్లిమీన్ అనేటువంటి సంస్థని ఏర్పాటు చేసి ఒక గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థ వీళ్ళు తరచూ సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలిసింది. సో ఉగ్రవాద భావజాలాలకు సంబంధించినటువంటి ఆ వ్యవహారానికి తరచూ వీళ్ళు వీళ్ళ టీమ్ కి సంబంధించినటువంటి వారితో ఇన్స్టాగ్రామ్ లో గ్రూపుల ద్వారా చాటింగ్ చేసినట్టుగా, వారితో సంప్రదింపులు జరిపినట్టుగా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి విజయనగరం పోలీసులు ఆధారాలు సేకరించారు. ప్రధానంగా దీంతో పాటు ఇక్కడ సమీర్ అరెస్ట్ అవడంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసులు అలర్ట్ అయ్యారు. అక్కడ ఉన్నటువంటి రెగ్యులర్ గా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సమాచారాన్ని సేకరించేందుకు ఎప్పటికప్పుడు నిఘా పెట్టారు. దాంతోపాటు ఒక ఇంటర్సెప్టర్ వెహికల్ కూడా అక్కడ మనకు తిరుగుతుంది. సో మనకి విజువల్స్ లో చూసినటువంటి అతని సిరాజుద్దీన్ నివాసంలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిని, సోదరిని, సమీర్ సోదరిని తల్లిని అడిగినటువంటి సమయంలో వాళ్ళు కూడా తమ కుమారుడికి ఎలాంటి తెలియదు, అరెస్ట్ ఎందుకు చేశారో కూడా మాకు తెలియదు అనేది వాళ్ళు సమాచారం చెప్పారు. తమ కుమారుడు లిఫ్ట్ మెకానిక్ గా పనిచేస్తున్నారని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వాళ్ళు లిఫ్ట్ బ్యాగ్ అతను రిపేర్ కి సంబంధించినటువంటి తీసుకెళ్లే బ్యాగ్ ను కూడా చూపించి చూడండి మా కుమారుడు ఎలాంటి తప్పు చేయలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ చుట్టుపక్కల వారికి కూడా ఈ విషయం ఎలాంటి సమాచారం తెలియదు. కేవలం సమీర్, సిరాజుద్దీన్ ఇద్దరు కూడా సామాజిక మాధ్యమాల ద్వారా చాటింగ్ చేసినట్టుగా, వాళ్ళకి సంప్రదింపులు జరిగినట్టుగా పోలీసులు అయితే ప్రధానంగా ఆధారాలు సేకరించడం జరిగింది. మరోవైపు సిరాజుద్దీన్ ఎవరైతే ఉన్నారో, విజయనగరం చెందినటువంటి సిరాజుద్దీన్, అతను స్థానికంగా ఒక పోలీసు కానిస్టేబుల్ కుమారుడిగా అనే సమాచారం అందుతోంది. సో అతను గతంలో కూడా ఇలాంటి ఉగ్రవాదకు సంబంధించినటువంటి ప్రేరేపిత పోస్ట్ పెట్టిన కారణంగా అతన్ని పోలీసులు అదుపులో తీసుకొని అతన్ని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. కొన్నేళ్ల తర్వాత మళ్ళీ ఈ అతన్ని పోలీసులు అరెస్ట్ చేయడం కొంత కలకలం సృష్టించిందని చెప్పాలి. వీళ్ళిద్దరికీ ఈ నెల 21, 22వ తేదీల్లో రిహార్సల్ చేయమని గతంలోనే ఈ గుర్తు తెలియనటువంటి ఉగ్రవాద సంస్థ వీళ్ళతో సంప్రదింపులు జరిపింది. దానిలో భాగంగానే అతనికి పేలుడు పదార్థాలు ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నారు. అతని ఇంటి అడ్రస్ కి అవి డెలివరీ అయినట్లుగా పోలీసులు ఆధారాలు గుర్తించారు. దాంతో పాటు రిహార్సల్స్ కనుక విజయవంతం అయితే భారత్ లో ఎక్కడ ఏ ప్రాంతాల్లో ఈ దాడులు చేయాలి, పేలుళ్లకు కుట్ర పన్నాలనేది వాళ్ళు ఆ ఉగ్రవాద సంస్థ వాళ్ళకి సమాచారం, తదుపరి సమాచారం అందిస్తారని చెప్పినట్లుగా ఈ సమాచారాన్ని కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు, తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఈ హైదరాబాద్ ఆ ప్రాంతంలో, అంటే గతంలో చిలకలగూడ ప్రాంతంలో ఒక ఎన్ఐఏ ఒక ఉగ్రవాద వ్యక్తులతో సంబంధం ఉన్నటువంటి ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ సమీపంలో ఆ 2.5 కిలోమీటర్ల సరౌండింగ్స్ ఏరియాలో గతంలో కొంతమంది ఉగ్రవాదుల కార్యకలాపాలు చేసిన వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ ఘటనతోటి అప్రమత్తమైనటువంటి ఇంటెలిజెన్స్ పోలీసులు దీనిపైన దర్యాప్తు ఇంకా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి అయితే విజయనగరం పోలీసులు రిమాండ్ చేశారు. కస్టడీలో తీసుకుంటే మరిన్ని విషయాలు వెల్లడి అవుతాయని భావిస్తున్నారు.
ధన్యవాదాలు నాగార్జున.